సుమారు లెవెన్ థర్టీ లెవెన్ థర్టీ అవర్స్కు మా స్టాఫు మరియు మా ఎస్ఐ లక్ష్మీ చలపతి వాళ్ళ టీంతో రాజశ్రీ ఎస్పీ ఎస్పీ గారి ఆదేశాల మేరకు రెండు టీములుగా ఏర్పడి ఇక్కడ జూన్లో ఒక కేసు టూ టౌన్ లిమిట్స్లో కేసు రిపోర్ట్ కావడం జరిగింది. హైదరాబాద్కు చెందిన మహిళ మహిళా భక్తురాలు పిఎస్సి త్రీ దగ్గర పడుకొని ఉంటే ఆమె మెడలో చైను కట్ చేసిన కేసు ఒకటి. అదేవిధంగా లాస్ట్ మంత్ ట్వంటీ సిక్స్ శ్రీవారి టెంపుల్లో వెండి వాకిలి దగ్గర ఒక కట్టర్ తీసుకునేసి కృష్ణగిరికి చెందిన ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ మహిళ మహిళా మెడలో ఒక తాళిబొట్టులు కట్ చేయడం జరిగినది. ఈ రెండు కేసులకు సంబంధించి ఎస్పీ గారి ఆదేశాలతో రెండు బృందాలుగా ఏర్పడి సాంకేతిక పరిజ్ఞానంతో వారిని ఈ దినము ఆక్టోపస్ సర్కిల్లో ఆరుగురిని మహారాష్ట్రకు చెందిన గ్యాంగ్ని ఆక్టోపస్ ఆక్టోపస్ సర్కిల్ దగ్గర కార్ పార్కింగ్ కార్ పార్కింగ్ ఏరియాలో అరెస్ట్ చేసి వారి యొక్క వివరాలు లక్ష్మణు, భగవాను, వికాస్ విజయ్, గణేష్ సునీల్, ఆకాష్ బబూన్, రవి జనార్దన్ యాదవ్ జాదవ్ వీరారుగురిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుండి సుమారు eighty four gram eighty seven grams two town సంబంధించిన కేసు కేసు మరియు వన్ టౌన్ సంబంధించిన కేసులో ఎనభై ఏడు గ్రాముల బంగారు బంగారు రికవరీ చేయడం జరిగినది. సదరు ముద్దాయిలను వారు ఈ వ్యసనాలకు విలాసవంత జీవితానికి అలవాటు పడిపోయి, ఈ తాగుడు అలవాటు మరియు విలాసవంతమైన జీవితానికి అలవాటు పడిపోయి ఈ విధంగా టెంపుల్ ఏరియాలో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ దొంగతనాలు దొంగతనాలు చేయడం చేయడం అలవాటు పడినారు. వీళ్ళపై కూడా మహారాష్ట్రలో ఈ దొమ్మి కేసులు, ఈ దొంగతనాల కేసులు వీళ్ళపై వీళ్ళపై చాలా నేరాలు ఉన్నాయి. సదరు వ్యక్తులను ఈ కేసులో సంబంధపడిన ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది.